ఈరోజు మనము మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. మునగాకు పప్పు కావాల్సిన ఐటమ్స్: ఒక గ్లాస్ కందిపప్పు, ఒక పెద్ద ఎర్రగడ్డ, 2 పెద్ద సైజు టమోటాలు, 6-7 తెల్లబాయలు, చింతపండు, 2 ఎండుమిర్చి, 5 పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు. టమోటాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు అన్నీ ఇందులో వేసుకుందాము. దీంతో పాటుగా 2 స్పూన్లు జీలకర్ర కూడా వేసుకుందాము. 1 స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. ఇవన్నీ బాగా ఉడకబెట్టుకోవాలి. అయితే పప్పు బాగా ఉడికింది. 2 కప్పులు మునగాకులు ఇందులో వేసుకుందాము. మునగాకు అయితే వేసాము. ఇలా లోపలికి బాగా తిప్పుకోవాలి. ఇప్పుడైతే చింతపండు విత్తనాలు లేకుండా తీసి పెట్టుకొని ఈ చింతపండుని ఇందులో వేసుకుందాము. ఎనిపేసుకున్నాను. ఇంకా పప్పు ఎనిపేసుకున్న తర్వాత ఇప్పుడు తిరుగుమాత పెట్టేసుకుందాం. పప్పు అయితే ఎనిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాము. వేస్తున్నాను ఆవాలు, జీలకర్ర, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇవి తిరుమాతలు వేసుకుందాము. ఇందులో 2 రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. ఎర్రగడ్డలు అయితే వేగాయి. ఇందులో పప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వేసుకుందాము. అంతేనండి, munaga pappu అయితే రెడీ అయిపోయింది.